Hi friends, welcome back to Serial Sync Telugu. ఈరోజు సీరియల్ వచ్చేసి గుండె నిండా గుడి గంటలు. మరి ఈరోజు ట్విస్ట్ ఏంటో ఈ సీరియల్లో చూడాలంటే వీడియోనైతే ఎండ్ వరకు చూసేయండి. ఇక మీనాకి ఫీవర్ వచ్చిందని బాలు హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది కదా. ఇక వాళ్ళు హాస్పిటల్లో ఉండగా రోహిణి కొడుక్కి యాక్సిడెంట్ అయ్యి తను కూడా హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇక మీనా వాళ్ళైతే ఆ బాబు దగ్గరనే ఉండడం జరుగుతుంది. ఇక మీనా ఉండి, పోనీ మీరు వెళ్ళండి, నేను బాబు దగ్గర ఈరోజు నైట్ ఇక్కడనే ఉంటానని చెప్పేసి మీనా అంటుంది. నిన్ను చూసుకోవడానికి ఒక మనిషి కావాలి, నువ్వు ఇక్కడ ఎలా ఉంటావు అని చెప్పేసి బాలు అంటాడు. పోనీ నేను డిశ్చార్జ్ ఎప్పుడు చేశారో కనుక్కోనన్నా వద్దాం పదా అని చెప్పేసి బాలు మీనా ఇద్దరు వెళ్తారు. ఇక రోహిణి కొడుక్కి ఎలా ఉందో రోహిణి చూసి బయటికి వస్తుండగా బాలు మీనా అయితే ఇంకా ఇక రోహిణి అయితే లోపలికి వెళ్ళి బాబుని చూసి బయటికి వస్తుండగా అక్కడ బాలు మీనా ఉంటారు. మీరు ఇంకా వెళ్ళలేదేంటి, ఇక్కడనే ఉన్నారేంటి అని చెప్పేసి రోహిణి బాలుని అడుగుతుంది. ఏంటమ్మా పార్లలమ్మ అలా అడిగావేంటి, ఎందుకు మేము వెళ్ళలేదని అడిగావు అని చెప్పేసి బాలు వెంటనే డౌట్ వచ్చేసి క్వశ్చన్ చేస్తాడు రోహిణిని. అది కాదు, మీనకి ఫీవర్ వచ్చింది కదా, నిల్చొని ఉంటే చాలా ఇబ్బంది పడుతుంది కదా, మీరు ఇంటికి వెళ్ళలేదు ఎందుకు అని నేను అడిగాను బాలు, అంతే ఏం లేదు అని చెప్పేసి రోహిణి అంటుంది. ఏమీ లేదు, బాబును వదిలేసి వెళ్ళాలని ఇష్టం లేదు, మీనా అయితే రావడానికి ఇష్టం లేదని చెప్పేసి ఇక్కడనే డిశ్చార్జ్ చేయడం ఎన్ని రోజులు పడుతుందో అడుగుదామని డాక్టర్ దగ్గర డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాము అని చెప్పేసి బాలు అయితే అంటాడు. అయితే రోహిణి మీద డౌట్ వస్తుంది. ఏంటి పార్లలమ్మ అలా ఉన్నావేంటి అని చెప్పేసి బాలు అడుగుతాడు. ఏం లేదు బాలు, నేను బాగానే ఉన్నాను అని చెప్పేసి అని చెప్పేసి అంటుంది. లోపల బాబుని చూసావా పార్లలమ్మ అని చెప్పేసి బాలు అంటాడు. అవును బాలు చూసాను, బాబుకి కింద పడి దెబ్బ బాగానే తాకింది, పాపం కళ్ళు కళ్ళకు కట్టు కట్టారు కదా, చూస్తేనే బాధ అనిపిస్తుంది అని చెప్పేసి రోహిణి అయితే అనడం జరుగుతుంది. అసలు వాళ్ళ మేనత్తకి కొంచెం కూడా బుద్ధి లేదు, అమ్మ నాన్న అంటే లేరు, వాళ్ళ మేనత్త దుబాయ్లో ఉంటుందంట. మన మనోజ్ గారి లాగానే తన స్వార్థం చూసుకొని తను దుబాయ్లో ఉంటుంది. ఆ పిల్లలు కనీసం పిల్లవాడిని వదిలిపెట్టి ఎలా వెళ్ళాలనిపించిందో తనకైతే అని చెప్పేసి తనకి నా నా నెంబర్ తనకి దొరకాలి, తనకి నా నెంబర్ దొరకాలి, కానీ నేనైతే తనని మామూలుగా తిట్టను అని చెప్పేసి బాలు అంటాడు. మనకెందుకు బాలు అని చెప్పేసి గట్టిగా అంటుంది. ఏమైంది పార్లరమ్మ అని బాలు అడుగుతాడు. మనకెందుకు బాలు వాళ్ళ గురించి అని చెప్పేసి రోహిణి అయితే అక్కడక్కడ టాపిక్ని మార్చడానికి చూస్తుంది. మీరు ఇంటికి వెళ్ళరా అని చెప్పేసి రోహిణి అయితే అంటుంది. మేము ఇప్పుడు మా మీరంటే లక్షల్లో మీరంటే లక్షలల్లో మనీ సంపాదిస్తారు, మాదేముంది కూలి పని చేసుకుని బతికే వాళ్ళం, మేము ఎప్పుడైనా వస్తాము.
పార్లలమ్మ ఇలానే నా విజిటింగ్ కార్డ్ తీసుకొని ఇలానే డాక్టర్స్ దగ్గరికి నువ్వు వెళ్తావు కదా, ఎలాగో మీ సామాన్ కొనుగోలు కోసం చూస్తున్నావు కదా, ఈ కార్డు కూడా అక్కడ పంచమ్మా అని చెప్పేసి బాలు అయితే విజిటింగ్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఏంటి బాలు నాకు ఇదే పని అనుకుంటున్నావా అని చెప్పేసి రోహిణి అక్కడ నుంచి వెళ్తుంది. నేను వెళ్తున్నాను మరి అని చెప్పేసి రోహిణి వెళ్ళిపోతుంది. ఇక బాలు మీనా అయితే ఆ చిన్న బాబు దగ్గరికి వెళ్తారు. ఆ బాబుని మీనా అయితే లేపడానికి ట్రై చేస్తుంది. ఆ ఎలా ఉంది ఇప్పుడు అని చెప్పేసి లేపుతూ ఉంటుంది. అలా కాదు అలా కాదు మీనా, నేను లేపుతాను ఆగు అని చెప్పేసి లేపుతాడు. మీరు లేపడం మీ అన్నయ్యని లేపినట్లు కాదు, నేను లేపుతాను, చిన్న పిల్లవాడండి భయపడతాడు అని చెప్పేసి మీనా లేపుతుంది. ఇక బాబు అయితే టెన్షన్తో నానమ్మ నానమ్మ అని అరుస్తాడు మీనా గొంతు విని. ఏంటి మీ నానమ్మ ఇక్కడనే ఉంది భయపడకు అని చెప్పేసి మీనా అంటుంది. నానమ్మ అసలు ఎవరు వచ్చింది, నాకు ఏమైంది, ఇలా కట్టు కట్టారేంటి, నా కళ్ళకేంటి ఇది ఇలా ఉంది, నా కళ్ళు కనిపించట్లేవు నానమ్మ, నాకు భయంగా ఉందని చెప్పేసి ఆ బాబు అంటాడు. ఏమీ లేదు నాన్న, నువ్వు భయపడకు, చిన్న దెబ్బ తగిలింది కదా, కళ్ళకి గంతల్లాగా అనుకో అని చెప్పేసి వాళ్ళ నానమ్మ ధైర్యం చెప్తుంది. ఇక ఏం లేదు, ఆ మాట్లాడేది ఎవరు నానమ్మ అని చెప్పేసి బాబు అడుగుతాడు. మీనా ఆంటీ అని చెప్పేసి అంటాడు. మీనా ఆంటీ మీరు నా దగ్గరనే ఉండండి, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసి ఆ బాబు అంటాడు. నేను ఎక్కడికి వెళ్ళను నాన్న, నీ దగ్గరనే ఉంటానని చెప్పేసి బాలు కూడా అంటాడు. బాలు అంకుల్ నువ్వు కూడా వచ్చావా, చాలా thanks uncle, నాకు చాలా భయంగా అనిపిస్తుంది, ఈ కట్లు ఏంటి, నా కళ్ళు ఏం కనిపించట్లేవు, అసలు నాకు ఏం జరిగింది అని చెప్పేసి వాళ్ళని అంటాడు. ఇక బాలు మీనా అయితే తను అలా మాట్లాడడం విని చాలా బాధపడుతూ ఉంటారు. ఈలోగా డాక్టర్ వస్తాడు. ఎలా ఉంది బాబు నీకు అని చెప్పి అడుగుతాడు. నాకు ఏమి కనిపించట్లేదు, చాలా చీకటిగా ఉంది, భయంగా అనిపిస్తుంది అని చెప్పేసి ఆ బాబు ఆన్సర్ ఇస్తాడు. నీకేం కాదు, నువ్వు నీ స్నేహితులతో కళ్ళగంతలు ఆట ఆడుకుంటే ఇలా కళ్ళగంతలు కట్టుకుంటారు కదా, కాసేపు అలానే అనుకో అని చెప్పేసి డాక్టర్ చెప్తాడు. అలాగే అని చెప్పేసి ఆ బాబు అంటాడు. మీనా అయితే డాక్టర్ బాబుకే ఫుడ్ అంత అన్ని రకాలుగా పెట్టొచ్చు కదా అని చెప్పేసి మీనా అడుగుతుంది. అన్నీ పెట్టొచ్చమ్మా, ఈరోజు మేము డిశ్చార్జ్ చేస్తాము, ఇకనైనా బాబుని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసి ఈరోజు డిశ్చార్జ్ చేస్తామని చెప్పేసి అక్కడ నుండి డాక్టర్ వెళ్ళిపోతాడు. ఇక బాలు అయితే కాల్ వచ్చిందని బయటకు వెళ్తాడు. కాల్ మాట్లాడుకుంటూ బయటకు వెళ్తాడు. మీనా ఎమ్మటే వస్తాను, నాకు కాల్ వచ్చింది అని చెప్పేసి బయటకు వెళ్తాడు. ఇక రోహిణి వాళ్ళ అమ్మాయి అయితే రోహిణికి ఈ మాట రోహిణి వాళ్ళ అమ్మాయి అయితే రోహిణికి ఈ మాట ఎలా చెప్పాలి, ఈ రోజు డిశ్చార్జ్ చేస్తా అంటున్నారు, బాలు మీనా ఇక్కడనే ఉంటున్నారు, రోహిణికి ఈ మాట చెప్పాలంటే నేను బయటకు వెళ్ళి ఫోన్ మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అని చెప్పేసి వాళ్ళ అమ్మ ఆలోచిస్తుంది. ఇక్కడ నుండి ఎలాగైనా తప్పించుకొని బయటికి వెళ్ళి ఫోన్ మాట్లాడి ఈరోజు డిశ్చార్జ్ చేస్తున్నారు, ఊరు వెళ్ళాలి అని చెప్పేసి రోహిణికి చెప్పాలని వాళ్ళమ్మ బయటికి ఫోన్ తీసుకొని వెళ్తుంది. అమ్మ మీనా బాబు దగ్గర ఉండమ్మ, చిన్న కాల్ బయట మా ఊరి డాక్టర్ ఉన్నారు, అతనితోటి ఈరోజు డిశ్చార్జ్ చేస్తారంట అని చెప్పేసి నేను మాట్లాడేసి వస్తాను అని చెప్పేసి అక్కడ నుండి వాళ్ళమ్మ తప్పించుకుంటుంది. ఇక బయటకు వచ్చి వాళ్ళ అమ్మ రోహిణికి కాల్ చేస్తుంది. అమ్మ రోహిణి, ఈరోజు డిశ్చార్జ్ చేస్తున్నారు బాబుని, తీసుకొని నేను ఊరు వెళ్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి అంటుంది వాళ్ళమ్మ. ఏంటమ్మా మీరు ఊరు వెళ్ళి మళ్ళీ కట్లిప్పడానికి ఇక్కడికే కదా వచ్చేది, అది ఎటో రెండు రోజులు ఇక్కడనే ఉండండి, నేను డాక్టర్కి మనీ పే చేస్తాను, బిల్ నేను పే చేస్తాను, నేను చూసుకుంటాను, టూ డేస్ అయితే ఇక్కడనే ఉండండి అని చెప్పేసి వాళ్ళ అమ్మతోటి రోహిణి అంటుంది. ఇక వాళ్ళైతే వాళ్ళ అమ్మ లోపలికి వస్తుంది, బాబు దగ్గరకు వస్తుంది. ఇక బాలు వీళ్ళంతా ఉండి, ఏంటమ్మా మరి ఈరోజు ఇంటికి వెళ్తున్నారా అని చెప్పేసి బాలు వాళ్ళ అమ్మని అడుగుతాడు. లేదు మేము ఇక్కడనే ఉంటాము ఒక టూ డేస్ దాకా, మళ్ళీ కట్లు విప్పడానికి అంత దూరం నుండి రావాలంటే ఇబ్బందిగా ఉంటుంది, చూడు బాలు ఎక్కడన్నా మేము ఉండడానికి రూమ్ చూడు అని చెప్పేసి బాలుని అడుగుతుంది. మీరు ఎక్కడ ఉండాల్సిన అవసరం లేదు, మా ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పేసి బాలు అంటాడు. మీరు మీ ఇంటికా, మీ ఇంట్లో చాలా మంది ఉంటారు, మీ ఇంటికి వెళ్తే చాలా ఇబ్బంది పడతారు, మీరు ఎక్కడనో ఉంటారు, ఇక్కడ మీకు ఎవ్వరూ తెలియదు, మా ఇంటికి అయితేనే సేఫ్గా ఉంటారు. చిన్నోడు కూడా ఇక్కడ హాస్పిటల్లో అందరినీ చూసి భయపడుతూ ఉంటాడు, ఇక్కడ ఈ గోల ఈ టాబ్లెట్స్ స్మెల్ ఇదంతా పడదు కదా, భయపడతాడు కాబట్టి మా ఇంటికే బెటర్, ఈ టూ డేసే కదా మా ఇంట్లో ఉండండి ఏం కాదు అని చెప్పేసి బాలు మీనా అయితే ఆ చిన్నోడిని తీసుకొని వాళ్ళ అమ్మని తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఇంట్లో అయితే మనోజ్ అయితే రోహిణి ఫోన్ మాట్లాడుతూ ఇలా ఆలోచించుకుంటూ ఉంటుంది. రోహిణి పద మనం టిఫిన్ చేసి షాప్కి వెళ్ళాలి, ఈరోజు కస్టమర్స్ చాలా మంది వస్తారు, పద రోహిణి టిఫిన్ చేసి తొందరగా బయలుదేరామని చెప్పేసి రోహిణి అడుగుతాడు. ఏంటి మనోజ్ రోజు నేను ఉంటేనే షాప్కి వెళ్తావా లేకపోతే వెళ్ళావా అని చెప్పేసి రోహిణి బాగా సీరియస్ అవుతుంది. ఏమైంది రోహిణి, ఒంట్లో బాగాలేదా, ఎందుకు ఇలా సీరియస్గా ఉన్నావు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి మనోజ్ అంటాడు. ఏం లేదు మనోజ్, నువ్వు తినేసి నువ్వు వెళ్ళేసి నిన్ను వెనకాల వస్తాను అని చెప్పేసి రోహిణి అంటుంది. ఎందుకు ఈరోజు రోహిణి ఇంత చిరాగ్గా ఉందని చెప్పేసి మనోజ్ ఆలోచిస్తూ ఉంటాడు. మనోజ్ నువ్వు విసిగించకుండా వెళ్ళు, ఇక్కడ నుండి వెళ్ళి టిఫిన్ చేసి షాప్కి వెళ్ళు, నేను వచ్చేసరికి చాలా టైం పడుతుంది, నాకు కొంచెం పని ఉంది అని చెప్పేసి అక్కడ నుండి రోహిణి వెళ్తుంది. సరే అని చెప్పేసి మనోజ్ టిఫిన్ చేసానికి కిచెన్లోకి వెళ్తాడు. ఇక బాలు అయితే బాబుని తీసుకొని ఇంటికి రావడం జరుగుతుంది. ఇక ప్రభావతి అయితే వంట చేసి అందరినీ పిలుస్తుంది. మనోజ్ రోహిణి అందరి కిందికి రండి, శృతి టిఫిన్ చేదురు కానీ ఈరోజు నేనే వంట చేశాను, ఈ మీనా బయటికి వెళ్ళి అక్కడనే వెళ్ళింది, ఇది ఇంకా రావట్లేదు, దీనివల్ల అయితే రోజు నాకు చుక్కలు కనిపిస్తున్నాయి, టార్చర్ పెడుతుంది, ఇది చేసే వంట ఏంటో కానీ నేనే ఈరోజు ప్రేమగా చేశాను, రండి తొందరగా తిందురు కానీ అని చెప్పేసి వాళ్ళ కొడుకులను కోడళ్ళను పిలుస్తుంది. రండి ఇక ప్రభావతి అయితే వంట వండడం జరుగుతుంది. ఆ వంటను తినడానికి ఇక వాళ్ళ ఆయన అయితే ఈరోజు నేను చాలా సాహసం చేశాను, మీరు తింటే అయితే అసలు నేనే తినలేకపోయాను, ఇక ప్రభావతి అయితే వండడం మర్చిపోయింది అని చెప్పేసి కామెంట్ చేస్తాడు. అంటే ఏంటి అంకుల్ ఈరోజు మీరు సాహసం చేయాలా తినడానికి అని చెప్పేసి శృతి అంటుంది. సాహసం అని కాదు ధైర్యం చేయాలి అని చెప్పేసి అంటాను అని చెప్పేసి వాళ్ళ మామ అంటాడు.
ఇక రోహిణి వీళ్ళంతా ఉండి నేనైతే బయటికి వెళ్ళి తింటాను అని చెప్పేసి అందరు బయటికి వెళ్తారు. అలా వెళ్తూ ఉండగా మీనా వస్తుంది బయట నుండి. ఎక్కడికి వెళ్ళావే అసలు, ఇంట్లో వంట చేయకుండా ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళావు అసలు నువ్వు, కొంచెమన్నా నీకు ఈ మధ్య భయం, అత్తగారంటే భయం లేకుండా అయిపోయింది. ఎక్కడికి వెళ్ళావే, టాబ్లెట్స్ తెచ్చుకోవడానికి ఇంతసేపా, హాస్పిటల్లో వెళ్ళి చూయించుకోవడానికి ఇంత లేట్ అవుతుందా, మార్నింగ్ అంటూ వెళ్ళావు నైట్ అవుతుంది, ఇంత లేట్గా వచ్చావేంటి అని మీనానైతే ప్రభావతి నిలదీస్తుంది. ఇక మీనా వెనుక వాళ్ళ అమ్మ కూడా రావడం జరుగుతుంది, రోహిణి వాళ్ళ అమ్మ. ఇక తనకే సందు లేదంటే మెడకు ఒక డోలు అన్నట్టుగా ఈమెను ఎందుకు తీసుకొని వచ్చావు, ఎక్కడ కలిసింది ఈమె, మా అమ్మగారి చుట్టం కాదు, మీ అమ్మగారి చుట్టం కాదు, తను ఎందుకు వచ్చింది, అసలు రావడానికి సంబంధం ఏంటి అన్నట్టుగా తను దీర్ఘాలు తీసుకుంటూ మాట్లాడుతుంది ప్రభావతి. ఇక ఆ మాటకైతే రోహిణికి చాలా కోపం వస్తుంది. మా అమ్మని పట్టుకొని ఇలా మాట్లాడుతుంది తెలియక అని చెప్పేసి రోహిణికి కోపం వస్తుంది. మనోజ్ అయితే ఆవిడ ముసలావిడని గుర్తుపడతాడు. ఆ ఆంటీ బాగున్నారా, మిమ్మల్ని నేను ఆ రోజు ఇలా రోహిణి బయటికి అలిగి పోతుండగా నేను మిమ్మల్ని చూశాను, తను మీ ఇంటికి వస్తే మీరు ఓదార్చారు కదా అని చెప్పేసి మనోజ్ అంటాడు. అవును బాబు గుర్తుంది అని చెప్పేసి ఆవిడ అంటుంది. ఇక బాబుని ఎత్తుకొని ఇంట్లోకి రావడం జరుగుతుంది. ఇక ఎవరు రూమ్ ఇస్తారు వీళ్ళకి, మరి బాబుకి ఇలా ఉంది, హెల్త్ ఏం బాగాలేనట్టుంది, ఇక్కడ ఎక్కడ పడుకుంటారు మరి అని చెప్పేసి ప్రభావతి అడుగుతుంది. వీళ్ళు ఎక్కడ పడుకోవడం ఎందుకు, నేను నా రూమ్ ఇస్తానని చెప్పేసి రోహిణి అంటుంది. ఇక శృతి మీనా అయితే షాక్ అవుతారు. ఏంటి రోహిణి నువ్వేనా అని శృతి అంటుంది. నేనే, బాబుకి బాగాలేదు కదా, వాళ్ళ పరిస్థితి అర్థం చేసుకొని నేను రూమ్ ఇస్తున్నాను, అందుకనే వాళ్ళని మీరు షాక్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు అని చెప్పేసి రోహిణి అంటుంది. ఇక బాబునైతే తీసుకువెళ్ళి రూమ్లో పడుకోబెడుతుంది రోహిణి. ఇక ఎలాగో కొడుకుని ఇంటికి తీసుకొచ్చినందుకు రోహిణి చాలా ఆనందంగా ఫీల్ అవుతుంది. ఆ బాబునైతే దగ్గరుండి చూసుకోవచ్చని తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా బాబునైతే దగ్గరుండి తను చూసుకోవడం జరుగుతుంది. అలా తను రోహిణి బాబుని బెడ్ మీద పడుకోబెట్టి అక్కడనే కూర్చొని బాబు గురించి బాధపడుతూ ఉండగా ప్రభావతి వాళ్ళ అత్తయ్య అయితే వాళ్ళ రూమ్కి వెళ్ళి, చిచి అసలు అమ్మ ఎవరో తెలియని అబ్బాయిని తీసుకొచ్చి నా బెడ్ పైన పడుకోబెట్టారు, ఇక మనం ఎక్కడ పడుకోవాలి, ఈ మీనా అయితే రోడ్డెమ్మటి పోయే వాళ్ళని అందరినీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటుంది, అసలు ఏం చేస్తుందో అర్థమే కావట్లేదు, తను పడుకోవడానికే ప్లేస్ లేదు ఇక్కడ, తను ఇంకొకరిని తీసుకొచ్చి పడుకోబెట్టింది, అమ్మెవరో అయ్యెవరో తెలియని ఈ అబ్బాయిని తీసుకొచ్చి బెడ్ మీద పడుకోబెట్టారు ఎంత బాగా అని చెప్పేసి అంటారు. ప్రభావతి అయితే అంటుంది. ఇక ఆ మాటకైతే రోహిణి కోపం వస్తుంది. ఏంటైతే అలా మాట్లాడుతున్నారు, అలా మాట్లాడడం మనం మంచిది కాదు అని చెప్పేసి రోహిణి అంటుంది. ఈమె ఈవిడకైతే డబ్బు ఉన్న వాళ్ళే మనుషులు, డబ్బు లేని వాళ్ళైతే మనుషులే కాదు, అసలు మనుషుల్లాగా కూడా చూడదు అని చెప్పేసి రోహిణి అయితే మనసులో అనుకుంటుంది. ఇక అక్కడైతే ఆ రో వాళ్ళిద్దరూ అలా ఇక్కడ ప్రభావతి అయితే అలా మాట్లాడుతుంది. ప్రోమోకి వచ్చేస్తే ప్రోమోలో రోహిణి మనోజ్ బయట పడుకుంటారు హాల్లో. బాబు అయితే బయటికి అమ్మ అమ్మ అనుకుంటూ బయటికి వస్తాడు. ఇక మీనా, బాలు, ప్రభావతి అయితే లైట్ ఆఫ్ చేసి అలానే చూస్తూ ఉంటారు. అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పేసి వాళ్ళు సైలెంట్గా ఉంటారు. ఇక బాబు అయితే అమ్మ అమ్మ అనుకుంటూ బయటికి వస్తాడు. ఇక రోహిణి అయితే షాక్గా లేస్తుంది. నాన్న ఏంటి నాన్న ఎందుకు బయటకు వచ్చావా అని చెప్పేసి షాక్ అయ్యి ఆ బాబునైతే ఎత్తుకుంటూ ముద్దులు పెడుతూ ఉంటుంది. అమ్మ ఎవరు, అమ్మ నువ్వేనా అని చెప్పేసి ఆ బాబు అడుగుతాడు. అవును నాన్న నేను మీ అమ్మనే అని చెప్పేసి తను దగ్గరకు తీసుకోవడం జరుగుతుంది. అది చూసిన మనోజ్ అయితే లేచి, ఏంటి నువ్వు వాని అమ్మవా అంటే నువ్వు నువ్వు ఆల్రెడీ నీకు ఆల్రెడీ కొడుకున్నాడా, ఇంత లోతు కొడుకున్నాడా, వాడి అమ్మవి నువ్వేనా అని చెప్పేసి మనోజ్ అడుగుతాడు నిద్ర మబ్బులో. ఇక లైట్స్ వేసి మనోజ్ లైట్స్ అయితే వేస్తారు. అక్కడ బాలు, మీనా, ప్రభావతి కూడా ఉంటారు. ఇక వెంటనే షాక్ అవుతారు. ఏంటి ఏం మాట్లాడావు, వాళ్ళ వాని అమ్మవి నువ్వా అని చెప్పేసి ప్రభావతి కూడా గట్టిగా అంటుంది. ఇక రోహిణి అయితే షాక్ అవుతుంది ఆ మాటకి. రేపటి వీడియోలో ఏం జరగబోతుంది, ఎలాంటి ట్విస్ట్ ఇవ్వబోతున్నారు, మరి రోహిణి గురించి నిజం తెలుస్తుందా లేదా? వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.